కన్యా రాశి వారు, ఈ రాశి వారికి పనులన్నీ కూడాను సజావుగా సాగినప్పటికి కూడా ఓపికతో, చాలా ఓర్పుతో పనులు కొన్ని సజావుగా సాగడం, కొంతవరకు ఆలస్యంగా సంభవించడం, ఇతరుల యొక్క మన్ననలను పొందాల్సినంత స్థాయిగా పనిచేసినప్పుడు కూడా ఆ విధమైనటువంటి మన్ననలు పొందలేక కొంతమేరకు ఇబ్బంది పడుతూ చికాకులు పడుతూ ఉంటారు. అలాంటి వాటి నుంచి అధిగమించుకోవడం కొరకు నిత్యము భగవన్నామస్మరణ చేయండి. ఆ భగవన్నామస్మరణ చేయడం వల్ల నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం అని చెప్పారు. ఆ భగవన్నామస్మరణం చేయడం వల్ల ఆ పాపము అనేటువంటిది పరిహారం అయిపోయి మనకు చక్కని మార్గాన్ని ఆ భగవంతుడు అనేటువంటి చూపిస్తాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.